ఓటర్లకు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం నుంచి 5కే రన్ను నిర్వహించారు. జిల్లా కలెక్టర్ హనుమంతు ముఖ్య అతిథిగా పాల్గొని 5కే రన్ను జెండా ఊపి ప్రారంభించారు. ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా తమ ఓటు హక్కును స్వేచ్ఛగా, నిజాయితీగా వినియోగించుకుంటామని ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ హనుమంతు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో యాదాద్రి భువనగిరి జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో అత్యధికంగా ఓటింగ్ శాతం నమోదైందని, పార్లమెంట్ ఎన్నికల్లో అంతకు మించి ఓటింగ్ శాతం పెంచేలా 5కే రన్ చేపట్టామన్నారు.
మనకి ఎవరైతే లోక్సభలో మనం క్యాండిడేట్ ఎంపిక చేయాల్సి ఉంటుందో ఆ ఎన్నికల్లో మీరు మన యంత్రాంగ తరపున అన్ని ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్స్ నార్మ్స్ ప్రకారంగా చేయడం జరుగుతుంది. దీంతో పాటు ప్రజాస్వామ్యంలో మనకి ఇచ్చిన అమూల్యమైన హక్కు మనము చూసినట్లయితే ఓటింగ్ హక్కు. మన ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి 18 సంవత్సరం ఎవరైతే కంప్లీట్ చేసి వారు ఉన్నారో వారికి ఒక ఈ హక్కు అనేది ఉంటుంది. సో ఈ హక్కు వినియోగించడానికి అదేవిధంగా ప్రజలు ఎక్కువ మోతాదులో ఎక్కువ సంఖ్యలో వచ్చి ఆ ఓటు చేయడానికి మన ఎన్నికల సంఘం నామ్ ప్రకారంగా స్వీప్ కార్యక్రమం అనేది నిర్వహించడం.